రాజధాని మస్కట్లో కాల్పుల ఘటన కలకలం రేపింది. దుండగులు జరిపిన కాల్పుల్లో ఐదుగురు ప్రాణాలు కోల్పోగా అనేక మంది గాయపడ్డారు. చనిపోయిన వారిలో ఒకరు భారతీయుడు ఉన్నారని, మరో వ్యక్తికి గాయాలైనట్లు ఒమన్లోని భారత రాయబార కార్యాలయం వెల్లడించింది. మృతుడి కుటుంబానికి సంతాపం ప్రకటించిన దౌత్య కార్యాలయం బాధిత కుటుంబాలకు అన్ని విధాలా సహకారం అందిస్తామని తెలిపింది. మరోవైపు ఈ కాల్పుల ఘటనలో నలుగురు పాకిస్తానీయులు మృతి చెందగా ముప్పై మంది గాయపడినట్లు అక్కడి అధికారులు వెల్లడించారు. ఒమన్లో ఈ తరహా హింసాత్మక ఘటనలు అసాధారణమనే చెప్పవచ్చు. అయితే దాడి చేసిన ముగ్గురు దుండగులను మట్టుబెట్టినట్లు రాయల్ oman పోలీసులు వెల్లడించారు. అయితే కాల్పుల వెనుక ఉద్దేశం ఏంటనే విషయంపై ఇంకా స్పష్టత రాలేదన్నారు. గాయపడిన వారిలో వివిధ దేశాలకు చెందిన వారు ఉన్నట్లు తెలిపారు. తాజా ఘటనలతో అప్రమత్తమైన అమెరికా ఆ ప్రదేశానికి దూరంగా ఉండాలని తమ పౌరులకు సూచించింది.